గాజువాకలో నోవాస్ గ్రేటెడ్ కమ్యూనిటీ నివాస వాసులు ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేపట్టారు. గంగవరం పోర్టు రోడ్లో అధునాతన సౌకర్యాలతో నోవాస్ అపార్ట్మెంట్లో ఉండటానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అపార్ట్మెంట్ వాసులు రోడ్డెక్కి ఆందోళన చేశారు. నిత్యం నరకయాతన చూస్తున్నామని, నోవాస్ అపార్ట్మెంట్ మీదుగా వెళుతున్న రోడ్డులో వాహనాల రాకపోకలతో పాటు భారీ వాహనాల పార్కింగు, వాటి నుండి వచ్చే దుమ్ము ధూళి వలన తీవ్ర అనారోగ్యం పాలవుతున్నామని అన్నారు. అధికారులకు, రాజకీయ నేతలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మాకు పరిష్కారం జరగటం లేదని తీవ్ర ఆరోపణలు చేశారు. చంటి పిల్లల నుంచి వయోవృద్ధుల వరకు తీవ్రమైన శ్వాసకోశ రోగాల బారిన పడుతున్నామని నోవాస్ అపార్ట్మెంట్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యలకు పరిష్కారం చూపించాలని వారు కోరారు.
మీది సెవెన్ సెవెంటీ ఫిఫ్త్ వార్డు గాజువాక మండలంలోని మా నోవాస్ అపార్ట్మెంట్ అసోసియేషన్ నుంచి నేనేమో రిప్రజెంటేట్ చేస్తున్నామండి. మేము ఇక్కడ ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నామండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్న ఒక అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ ఫ్యామిలీస్ మేము అందరూ ఉంటున్నాం కలిసి. బట్ ఇక్కడ రోడ్ కండిషన్ చాలా హారబుల్గా ఉందండి. ఇది గంగవరం పోర్ట్కి వెళ్ళే road, from Y junction to Gangavaram పోర్ట్కి వెళ్ళే రోడ్డు. మొత్తం రోడ్డు రెండు వైపులా సర్వీస్ రోడ్ లేని వల్ల డస్ట్ ఫుల్గా వచ్చి ఈ లారీస్ ఇష్టంలో పార్క్ చేసి we are facing lot of problems. మేము we have given representation to Commissioner of Police and Municipal Commissioner. వాళ్ళేమో పాజిటివ్గా తీసుకుని they said they will take action. We are waiting for their action. మేము లోకల్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కూడా కలిసాము, ఆయన కూడా యాక్షన్ తీసుకుంటా అన్నారు. We want proper solution to this road అండి. ఈ లారీస్ ఇంత స్పీడ్గా వెళ్తున్నాయి. Ladies and children, we all are facing what you call safety issues during night time అండి. So we request the authorities to raise and uh, give them solution and please come to our uh, society and please visit and see the conditions here. We are very thankful to T V five and other uh, agencies.
Apartment నివాసం ఉంటున్నాం ఇక్కడ. ఇక్కడ చాలా నాలుగు వందల ఫ్యామిలీస్ ఉంటున్నాయి అపార్ట్మెంట్లలో. ఐదు వందల అరవై అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ మధ్యతరగతి, అబోవ్ మధ్యతరగతి వాళ్ళంతా ఇల్లు తీసుకొని మంచి నివాసం ఉండొచ్చు అని కొనుక్కొని ఉన్నారు. అయితే కాలక్రమేణా ఈ డస్ట్ బాధ విపరీతంగా పెరిగిపోతుంది. ఇళ్లల్లో ఉన్నా కూడా ఈ డస్ట్ ఇళ్లల్లో కూడా వెళ్ళిపోతుంది. ఇల్లు ప్రతి అరగంటకి గంటకి తుడుచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఆరోగ్య సమస్యలు బాధపడుతున్నారు. ఆడవాళ్ళు కూడా విపరీతంగా ఈ క్లీనింగ్ సమస్యలు. ఎంత మేము ఫేజ్ వన్ అండ్ ఫేజ్ టూలో వర్క్ హౌస్ కీపింగ్ స్టాఫ్ దగ్గర పదమూడు పద్నాలుగు మంది స్టాఫ్ ఉన్నారు. వీళ్ళు రెగ్యులర్ క్లీన్ చేసినా కూడా రోడ్ల పరిస్థితి చూడండి, నల్లగా ఉంటూనే ఉంటాయి ఇల్లు అది. సో ఈ ప్రతిరోజు మాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి నివాసి కూడా రెండు నుంచి మూడు మిల్లీగ్రాములు డస్ట్ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాడు. సో ఇది పరిస్థితిని అర్థం చేసుకుని తగిన అథారిటీస్ న్యాయం చేయాలి మా అందరికి కూడా అని కోరుకుంటున్నాం.
నమస్కారం సార్. అయ్యా, నేను గత పదమూడు సంవత్సరాల నుండి ఇక్కడ నివాసం ఉంటున్నాను. అప్పుడు ఎలాగుండేదంటే ఇది గ్రేటర్ కమ్యూనిటీ బిల్డింగ్ సార్. అందరూ కూడా డబ్బులు ఖర్చు పెట్టి చాలామంది కొనుక్కున్నారు. ఇప్పుడు కొనుక్కున్నప్పుడు ఇప్పుడు మూమెంట్లో ఏమవుతుందంటే డ్యూటీ గంగవరం పోర్టు వలన, ఈ లారీ ట్రాన్స్పోర్ట్ వలన, ఈ డస్ట్ వలన ఎవరు కూడా ఇల్లు కొనడానికి రారు. చాలామంది కూడా ముప్పై నలభై లక్షలు కూడా ఖర్చు పెట్టేశారు. ఇప్పుడు ఇరవై లక్షలు కూడా అమ్ముతామని కూడా రావట్లేదు. మేము చూస్తే ఈ house tax, current bill, water tax మేము ప్లెంటీ ఆఫ్ మనీ మేము పే చేస్తున్నాము. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలంటే ఎంత భయపడుతున్నారంటే వన్ మూమెంట్కి ఒక లారీ వచ్చేస్తుంది. మేము ఎంత పని చేస్తాం? ఇక్కడ ఏటీఎం ఉంది, ఏటీఎం ముందు లారీ ఆపేస్తారు. మేము ఎంతకంటే చెప్తాం, చాలా చెప్తున్నాం సార్. మీ మూలంగా మాకేంటంటే మీరు దయచేసి ఈ గంగవరం పోర్ట్ అవ్వండి. మేము ఐఆర్ఎస్ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎస్పీ దగ్గరికి వెళ్ళాము, అందరు తెచ్చి చూపించాము కూడా రోడ్డు వెళ్ళుకో. దీని మూలంగా మా పిల్లలు జబ్బు అయిపోతున్నారు. నేను సీనియర్ మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్. ఈ డస్ట్ వల్ల మాకు జబ్బులు అన్నీ వస్తున్నాయి. హాస్పిటల్ ఆవిడ మాట్లాడినట్టుగా హాస్పిటల్కి మేము డబ్బులు పోస్తూనే ఉన్నాం. అవసరాలు కట్టుకోవాలి, ట్యాక్సీలు కట్టుకోవాలి, దీని మూలంగా ఎలాగుండాలి. ఏదో గ్రేటర్ కమ్యూనిటీ బిల్డింగ్ అని ఆ రోజుల్లో పేపర్లు వేశారు, ఎయిర్పోర్ట్ దగ్గర ఇది దగ్గర అన్నీ ఉన్నాయనేసి. దాని మూలంగా చాలామంది కూడా హౌసెస్ కొని ఇప్పుడు లాట్ ఆఫ్ సఫరింగ్ అవుతున్నారు. అనకూడదు, కొంతమంది సూసైడ్ కూడా చేసే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆ హౌస్ రెంట్కి వెళ్ళట్లేదు, మెయింటెనెన్స్ కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి. ఇవన్నీ కట్టాలంటే ఎలా కట్టగలరు చెప్పండి? హౌస్ రెంట్కి వెళ్తూ మెయింటెనెన్స్ కట్టుకోవాలి, రెంట్ కట్టుకోవాలి. తర్వాత మెయిన్ ఇక్కడ నుండి వైజాగ్ దగ్గర నుండి గంగవరం పోర్టు వరకు per day hundreds of lands వెళ్తూనే ఉంటాయి, ఈ లారీలు వెళ్తూనే ఉంటుంది. దాని మూల వెనకాల మీ లారీతో వెళ్ళాలంటే మా భయం వేస్తుంది, డస్ట్ వచ్చి ముక్కులోకి వెళ్ళిపోతుంది, దానివల్ల మా కళ్ళు కనిపించవు. మేము డ్రైవింగ్ సరిగ్గా చేయలేకపోతున్నాం, దానివల్ల యాక్సిడెంట్ అవుతున్నాం. ముందు ఎంతమందో చనిపోయారు కూడాను. కాబట్టి దయచేసి మీ మూలంగా మాకేదైనా గంగవరం పోర్టు వాళ్ళకి ఏదో చెప్పి, మేము చాలా ఆల్రెడీ ఎన్ని రకాలు ఎన్ని రకాల లెటర్స్ ఇచ్చాము, ఆల్రెడీ అన్ని కమ్యూనికేషన్ ఇచ్చాము. పోలీసు వాళ్ళు వచ్చారు, చెక్ చేశారు, ఆరుకేం లేదు. వాళ్ళు ఇది కూడా చేస్తుంటారు, వచ్చి అప్పుడప్పుడు పాటరింగ్ కూడా చేసి అన్ని చూస్తుంటారు. కానీ ఈ ఈ లారీ వాళ్ళు మటు ఎక్కడ ఆపట్లేదు. థౌజండ్స్ ఆఫ్ లారీస్ వీళ్ళకి పార్కింగ్ ఏరియా ఉంది, అక్కడ పెట్టరు. ఈ రోడ్ల మీద కట్టేసి ఇక్కడ పడుకుంటారు, ఇక్కడ అన్ని చేస్తారు, డ్రింక్ చేస్తారు, అన్ని చేస్తారు. ఆడవాళ్ళు బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు, చిల్డ్రన్స్ కూడా స్కూల్కి వెళ్ళడానికి భయపడుతున్నారు. ఇది ఇక్కడ జరిగిన ఇష్టం సార్. మీ మూలంగా మాకేదో మీరు అవకాశం చేస్తారు మీ.
అపార్ట్మెంట్స్ ఈ నోవాస్లో ఉంటూ ఉన్నాము. మరి చాలామంది ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇక పొల్యూషన్ వలన హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి. పోనీ పెద్దవాళ్ళంటే పోనీ రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తారు చెకప్ కంటే, చిన్నపిల్లలకి వాళ్ళకి బ్లడ్లో కలిసిపోతుంది ఆ యొక్క డస్ట్ నుంచి చాలా ఇబ్బందులు పడుతూ చాలామంది సఫర్ అవుతున్నారు. తెచ్చుకున్న జీతాలు అవన్నీ మెడిసిన్స్కే వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మేము వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది, మేము రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళి రావడం వస్తుంది because of dust.
ఈ డస్ట్ వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. మరి ఎవరు కూడా కేర్ తీసుకోవట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు. వెహికల్స్ అయితే ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేస్తున్నారు. పోనీ అవి చిన్న వెహికల్, హెవీ వెహికల్స్ వెళ్తాయి. నిమిషానికి ఒకటి వెళ్తే ఒకటి వస్తూనే ఉంది పార్కింగ్. ఇక్కడ నైట్ అయితే లైట్స్ కూడా ఉండవు. లేడీస్ బయటికి వెళ్ళి రావాలంటే చాలా ట్రబుల్ పడుతున్నాం. ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతూ కొన్ని కొన్నిసార్లు వెళ్ళలేక ఉండిపోవలసి వస్తుంది. నైట్ లేట్గా వచ్చినా చాలా ఇబ్బంది ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ యొక్క పొల్యూషన్ని దయచేసి మరి గవర్నమెంట్ వారి దృష్టికి వెళ్ళి ఈ యొక్క పొల్యూషన్ని అరికడితే కొంతమంది జీవితాలు, లైఫ్ బాగుంటుంది. ఎక్కువ ఎక్కువగా శాతం పోనీ పెద్దవాళ్ళు మాలాంటి వాళ్ళు జబ్బులు వచ్చాయంటే సహజమే, కానీ చంటి పిల్లలకి ఎఫెక్ట్ అవడం వలన పాపం స్కూళ్ళు మార్చుకుంటున్నారు. ప్రతి సమ్మర్ వస్తే వెళ్ళిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఇల్లులు ఖాళీగా ఉంటున్నాయి. ఇంతమంది జనాభాకి దయచేసి మరి గవర్నమెంట్ వారు చర్య తీసుకొని బాగుపరుస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
అంటున్నారు. కనీసం రోడ్లు కూడా క్లీన్, బయటకు వెళ్తే డస్ట్ ఎక్కువైపోతుంది, పైకి కూడా వచ్చేస్తుంది, గదుల్లో కూడా డస్ట్ ఎక్కువైపోతుంది. అదే అండి, ఇప్పుడు చూస్తే అందరం అండి మరి చేసే.